డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంను రక్షించుకోకపోతే బానిసత్వం తప్పదని దళిత బహుజన పార్టీ జాతీయ అధ్యక్షులు supreme court of India advocate Vadlamuri Krishnaswaroop పిలుపునిచ్చారు. 75వ భారత రాజ్యాంగం ఆమోదం దినోత్సవం సందర్భంగా కరీంనగర్ ప్రెస్ క్లబ్ లో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముందు జిల్లా కోర్టు దగ్గరలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజ్యాంగం కల్పించిన జీవన మానవ హక్కులను ఎన్డీఏ నరేంద్ర మోడీ, తెలంగాణలోని రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ సర్కార్లు కాలరాస్తున్నారని ఆరోపించారు. రాజ్యాంగంను రక్షించుకోకపోతే భవిష్యత్తు లేదన్నారు. దేశ సంపదలు, ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ అంబానీ, ఆదానీలకు దారదత్తం చేయడం, రిజర్వేషన్లు రద్దు చేయడం చాలా దారుణమన్నారు. అంబేద్కర్ రాజ్యాంగం రక్షించుకోవడానికి పౌర సమాజం మనువాద దోపిడీ పాలకులపైన పోరాటం చేయాలన్నారు. దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో నవంబర్ 30 నుండి జనవరి 26 వరకు జరిగే అంబేద్కర్ రాజ్యాంగం రక్షణ ఆందోళన సభలను జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రాగి రాజేష్ ముదిరాజ్, కరీంనగర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాతంగి హనుమయ్య, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అతి పవిత్రమైన విలువైన రోజు, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రూపొందించిన భారత రాజ్యాంగం పుట్టినరోజు, భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు 1949 నవంబర్ 26న ఇదే రోజున మరి ఆనాటి రాజ్యాంగ పరిషత్తుకి భారత రాజ్యాంగాన్ని మరి సమర్పించిన రోజు. అలాంటి రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈ దేశ పౌర సమాజానికి దళిత బహుజన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, జైభీములు తెలియజేస్తున్నాం. మరి అంబేద్కర్ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఉన్న అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని జాతులు, అన్ని సంస్కృతులు, అన్ని భాషలు, అన్ని వర్గాలకు సంబంధించిన వారి పౌర మానవ హక్కుల రక్షణ కోసం రాజ్యాంగంలో అనేకమైన ఆర్టికల్స్ ద్వారా ప్రపంచంలో ఏ దేశంలో లేని అతిపెద్ద బ్రహ్మాండమైన భారత రాజ్యాంగాన్ని ఈ భారతావని సమాజానికి సమర్పించిన రోజు నవంబర్ 26. మరి అంబేద్కర్ నాయకత్వంలో ఈ దేశంలో ఉన్న ప్రజల హక్కుల గురించి రైతాంగం, కార్మికులు, కర్షకులు, శ్రామికులు, పీడిత ప్రజలు ముఖ్యంగా చేసిన రాజ్యాంగం. మరి ఈ రాజ్యాంగాన్ని సక్రమంగా అమలుపరచకుండా, రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయకుండా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కానీ, తెలంగాణలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వాలు, పార్టీలు ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా పరిపాలన చేస్తున్నారు. రాజ్యాంగ హక్కుల్ని కాలరాస్తున్నారు. పార్లమెంటు ద్వారా అనేకమైన పౌర మానవ హక్కుల్ని, జీవించే హక్కుల్ని కూడా వీళ్ళు చట్టాల్ని మార్చి రాజ్యాంగపరమైన హక్కుల్ని కాలరాస్తున్నారు. ఈరోజు ఈశాన్య రాష్ట్రాల్లో త్రిపుర, మేఘాలయ వంటి ఈశాన్య రాష్ట్రాలు కానీ, దక్షిణాది రాష్ట్రాల్లో కానీ ఉత్తర భారత రాష్ట్రాల్లో కానీ మరి దళితుల మీద దాడులు, అల్పసంఖ్యాక జాతుల మీద దాడులు, వాళ్ళు తినే ఆహారం మీద ఆంక్షలు, విద్య మీద ఆంక్షలు, బతుకు మీద ఆంక్షలు, జీవితం మీద ఆంక్షలు, అసలు ఏ విధంగా బతకాలో ఈ మనువాద బీజేపీ ప్రభుత్వం, ఈ మనువాద ఈ ఆర్ఎస్ఎస్ సంబంధించిన ప్రభుత్వం వీళ్ళు ప్రకటిస్తున్నారు. మరి రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం ఏం చెప్తుంది? ఇటు నరేంద్ర మోడీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తున్నారు అంటే రాజ్యాంగం పరంగా వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, రాజ్యాంగ చట్టాలని ధ్వంసం చేస్తున్నారు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా మరి అంబానీ, అదానీ వంటి కార్పొరేట్ వ్యాపార వర్గాలకు, దోపిడీ వర్గాలకు, క్రిమినల్ పొలిటికల్ మాఫియాలకు అనుగుణంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తున్నారు తప్ప రాజ్యాంగానికి అనుగుణంగా పరిపాలన చేయట్లేదు. మరి 75 సంవత్సరాల రాజ్యాంగం అమలుపరిచి 75 సంవత్సరాలు దాటింది. మరి 75 ఏళ్ల ఈ రాజ్యాంగ భారతావనిలో నేటి బతుకులు అలాగే ఉన్నాయి. పేదవాడు మరింత పేదవాడిగా దిగజారాడు. కార్మికులు, కష్టజీవులు, శ్రామిక ప్రజల యొక్క హక్కులన్నీ కూడా అలాగే ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలు తెలంగాణలో సింగరేణి కానీ, అనేకమైన బెల్ కానీ, మరి కేంద్ర ప్రభుత్వ సంస్థలు, కేంద్ర డిఫెన్స్ సంస్థలు, అదేవిధంగా మరి ఈ బ్యాంకింగ్ కానీ, ఇన్సూరెన్స్ కంపెనీ కానీ, ఎల్ఐసీలు కానీ, పోర్టులు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, స్టీల్ ప్లాంట్లు కానీ, కేంద్ర ప్రభుత్వ కార్పొరేషన్లు కానీ, అన్ని ప్రభుత్వ విభాగాలని కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ అంబానీ, అదానీ కార్పొరేట్ వర్గాలకు దారదత్తం చేస్తున్నారు. ఈరోజు రైతులకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రాంతంలో ప్రైవేట్ కార్పొరేట్ ఫార్మా కంపెనీలకి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పర్మిషన్ ఇస్తుంది. మరి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులు ఉద్ధరిస్తామని, దళితుల భవిష్యత్తు కోసం చూస్తామని ఎన్నో హామీలు ఇచ్చారు. మరి 6 పాయింట్తో సంబంధించి 6 హామీలు ఇచ్చారు. ఏ హామీలు అమలు జరపలేదు. ఈ ప్రభుత్వం వచ్చి 11 నెలలు అవుతున్నా సరే ఎక్కడ వేసిన గోడలు అక్కడ విధంగా ఉంది. అటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం రాజ్యాంగ వ్యతిరేకమైన పాలన చేయడమే కాకుండా దళిత బహుజనుల యొక్క పౌర మానవ హక్కుల్ని కాలు రాస్తున్నారు. కాబట్టి రాజ్యాంగ చట్టాలను ఉల్లంఘిస్తున్నారు. మన బతుకుని రోడ్డు పాలు చేయడానికి చూస్తున్నారు. ఇప్పటికే రాజ్యాంగాన్ని కానీ పరిపాలన చేయకపోతే మన బానిసత్వంగా మారే ప్రమాదం ఉంది. అంబేద్కర్ చెప్పారు, ఎంత విలువైన సుందరమైన బంగారు లాంటి రాజ్యాంగం నేను తయారు చేసినా ఈ రాజ్యాంగాన్ని అమలుపరిచే చేతులు వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు బంగారంగా మనసులు ఉంటే తప్ప ఈ రాజ్యాంగం అమలు కాదు. కాబట్టి రాజ్యాంగం పరిపూర్ణంగా అమలు జరగాలంటే రాజ్య అధికారంలో పొలిటికల్ పవర్లోకి దళిత బహుజన శక్తులు హస్తగతం చేసుకుంటే తప్ప ఈ రాజ్యాంగాన్ని మనం అమలు పరచుకోలేము. అందువల్ల నవంబర్ 26 రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా యావత్తు పౌర సమాజానికి దళిత బహుజన పార్టీ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా పరిపాలిస్తూ మన హక్కుల్ని కాలు రాస్తున్నారు. అందువల్ల అంబేద్కర్ రాజ్యాంగాన్ని రద్దు చేసి సనాతన బ్రాహ్మణీయ దోపిడీ మనువాదుల మరి 5000 సంవత్సరాల క్రితం వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థకు సంబంధించి అమానవీయ దోపిడీ రాజ్యాంగాన్ని తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, కుట్రలు జరుగుతున్నాయి. అంబేద్కర్ రాజ్యాంగం రక్షించుకోకపోతే మనకి బానిసత్వం తప్పదు. అంబేద్కర్ రాజ్యాంగ రక్షణ కోసం మరి ఇండియన్ సంవిధాన్ బచావో దేశ్ కా బచావో నినాదంతో రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. ఈ మనువాదుల నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి పాలక వర్గాల మనువాదుల దోపిడీ పాలక వర్గాల నుండి అంబేద్కర్ రాజ్యాన్ని రక్షించుకుందామని పిలుపునిస్తూ దళిత బహుజన పార్టీ పౌర సమాజానికి పిలుపునిస్తున్నాం. రాజ్యాంగ రక్షణతోటే మన భవిష్యత్తు ముడిపడి ఉంది. అందువల్ల సామాజిక న్యాయం కోసం, స్వేచ్ఛ కోసం, ఆత్మగౌరవం కోసం, రాజ్యాంగాన్ని రక్షణ కోసం, రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అమలుపరచడం కోసం SC, ST, BC, minority, OC పేద వర్గాలకు సంబంధించిన మొత్తం దళిత బహుజన సమాజం యొక్క జీవన మానవ హక్కుల రక్షించుకోవాలంటే రాజ్యాంగ రక్షణ ఉద్యమే ప్రధాన అంశమని ఈ దోపిడీ పాలక వర్గాలు, దోపిడీ పాలక పార్టీలకి వ్యతిరేకంగా పోరాటం చేయడమే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనం ఇచ్చే నిజమైన ఘనమైన నివాళులని నవంబర్ 26 రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా దళిత బహుజన పార్టీ పౌర సమాజాన్ని పిలుపునిస్తున్నాం. జై భీమ్.